అందరికీ నమస్కారం and welcome back to my channel. ఈరోజు ఏపీ మరియు తెలంగాణలో బంగారం, వెండి ధరలు ఏ విధంగా ఉన్నాయి, వీడియో ద్వారా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఈరోజు బంగారం ధరలు ఎలాగున్నాయి తెలుసుకోవాలనుకుంటున్నారా ఫ్రెండ్స్? అయితే బంగారం రేట్లకు సంబంధించి ఒక లేటెస్ట్ అప్డేట్ రావడం జరిగింది ఫ్రెండ్స్. నిన్న రోజున మార్కెట్లో బంగారం ధరలు స్థిరంగా ఉన్నాయి. అయితే ఈరోజు గోల్డ్ రేటుకి సంబంధించి ఒక బ్యూటిఫుల్ అప్డేట్ వచ్చింది. ఈరోజు బంగారం ధర దిగి వచ్చింది. అయితే ప్రజెంట్ మార్కెట్లో బంగారం ధర ఎంత ఉందో, వెండి రేట్ ఎలాగుందో తెలుసుకోబోయే ముందు మన ఛానల్ని మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా ఈరోజు మార్కెట్లో బంగారం, వెండి రేట్లు ఎలాగున్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. మొదటిగా వెండి ధర తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఈరోజు హైదరాబాద్, విజయవాడ, విశాఖపట్నం బులియన్ మార్కెట్లో ఒక కేజీ వెండి ధర లక్ష ముప్పై ఒకటి వేల రూపాయల వద్ద సేల్ అవుతుంది ఫ్రెండ్స్. ఈరోజు ఒక కేజీ వెండి ధర పైన వెయ్యి రూపాయల రేటు పెరిగింది ఫ్రెండ్స్. ఇక బంగారం ధరల విషయానికి వస్తే ఈరోజు మార్కెట్లో ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల తులం బంగారం ధర ఎంత పలుకుతుందంటే తొంభై మూడు వేల నూట యాభై రూపాయల వద్ద పలుకుతుంది. ఈరోజు తులం పైన వంద రూపాయల రేటు తగ్గింది ఫ్రెండ్స్. ఇక ఇరవై రెండు క్యారెట్ల ఎనిమిది గ్రాముల బంగారం ధర డెబ్బై నాలుగు వేల ఐదు వందల ఇరవై రూపాయల వద్ద పలుకుతుంది. ఇక ఒక గ్రాము బంగారం ధర తొమ్మిది వేల మూడు వందల పదహైదు రూపాయల వద్ద పలుకుతుంది. ఇక ఇరవై నాలుగు క్యారెట్ల స్వచ్ఛమైన పది గ్రాముల తులం బంగారం ధర లక్ష పదహారు వందల పది రూపాయల వద్ద పలుకుతుంది. ఈ రోజు నూట పది రూపాయలు తగ్గింది ఫ్రెండ్స్ తులం పైన. ఇక ఇరవై నాలుగు క్యారెట్ల ఎనిమిది గ్రాముల బంగారం ధర ఎనభై ఒకటి వేల రెండు వందల ఎనభై ఎనిమిది రూపాయల వద్ద పలుకుతుంది. ఒక గ్రాము బంగారం ధర పదివేల నూట అరవై ఒకటి రూపాయల వద్ద పలుకుతుంది. Thank you for watching, friends.